BreakingNews చూస్తున్న పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కోల్కతాలో మరో దారుణం జరిగింది. రాత్రి అమ్మమ్మ పక్కన నిద్రిస్తున్న నాలుగేళ్ల బాలిక చోరీకి గురైంది. అనంతరం ఆ చిన్నారి లైంగిక వేధింపులను ఎదుర్కొందని పోలీసులు చెప్పారు. స్థానిక బంజారా కమ్యూనిటీకి చెందిన ఒక మహిళ తన మనుమరాలతో పాటు తారకేశ్వర్లోని రైల్వే షెడ్లో నిద్రిస్తూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది అని హుగ్లీ రూరల్ పోలీస్ అధికారి ఒకరు చెప్పారు. అయితే చిన్నారిపై దాడికి పాల్పడిన వ్యక్తి మంచంపై నుంచి బాలికను ఎత్తుకుపోయాడని బాధిత కుటుంబ సభ్యులు ఆరోపించారు. మర్నాటి మధ్యాహ్నం ఆ చిన్నారి తారకేశ్వర్ రైల్వే హైడ్రైన్ సమీపంలో తీవ్ర గాయాలతో రక్తపు మడుగులో పడి ఉంది. పాప నా పక్కన నిద్రపోతూ ఉండగా తెల్లవారుజామున పాపను ఎవరో లాక్కుపోయారని చెప్పింది. తమ ఇళ్లను కూల్చివేయడంతో వీధిలో నిర్వహి నివసించాల్సిన పరిస్థితి వచ్చింది. తాము ఎక్కడికి వెళ్లాలని బాధితురాలు కన్నీళ్లు పెట్టుకుంది. ఈ కేసులో పోలీసులు ఆ బాలిక తాత రాజుదాస్ ను అరెస్టు చేశారు.